మోందా తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించి ప్రభుత్వం అయితే క్లారిటీకి వచ్చింది. దాదాపు 2 లక్షల మంది రైతులు ఈ తుఫాన్లో తీవ్ర కష్టాలు ఎదుర్కొన్నారు. 3.75 లక్షల ఎకరాల్లో పంటలు అయితే దెబ్బతిన్నాయి. మొత్తం 17 రంగాలకి నష్టం వాటిల్లింది. 5,244 కోట్ల రూపాయలు అంచనా వేశారు నష్టం. దీనికి ఇప్పటికే కేంద్రానికి ఈ నివేదిక పంపించారు. కేంద్రాన్ని సాయం చేయమని కోరారు. మోందా తుఫాను ప్రభావంతో 17 రంగాలకు 5,244 కోట్ల మేరకు నష్టం వాటిల్లింది అనేది ప్రాథమిక అంచనా. 1.98 లక్షల మంది రైతులకు సంబంధించి 3.75 లక్షల ఎకరాల్లో వ్యవసాయ అలాగే ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. రహదారులు పెద్ద ఎత్తున కోతకు గురయ్యాయి. వీటికి తాత్కాలికంగా మరమ్మతులు చేయాలన్నా పునరుద్ధరించాలన్నా 2,774 కోట్లు అవసరం. 18.20 లక్షల మంది తుఫాను ప్రభావం పడింది వాళ్ళ మీద. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఈ అంశాన్ని నివేదించింది. తుఫాను ప్రభావాన్ని ఆర్టీజీఎస్ నుంచి గమనిస్తూ ఎప్పటికప్పుడు ముందు జాగ్రత్తలు తీసుకున్న తీరును అందులో వివరించింది. జిల్లాల వారీగా ప్రత్యేక అధికారుల నియామకంతో పునరావాస కేంద్రాలు ఏర్పాటు, సహాయ చర్యలను కూడా పేర్కొంది. తుఫాను కారణంగా రాష్ట్రంలో ముగ్గురు మృతి చెందారని, 161 మండలాల్లో అత్యధిక వర్షపాతం నమోదైందని తెలిపింది. తుఫాన్ నష్టానికి సంబంధించి శాఖల వారీ నష్టం చిత్రాలతో సహా నివేదిక కూడా తయారు చేసి కేంద్రానికి అయితే పంపించింది. ఏది ఏమైనా ఇప్పుడు కేంద్రం సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నది ప్రభుత్వం. కేంద్రం సాయం అందించిన వెంటనే అప్పుడు పరిహారం అందించే అవకాశం ఉంటుంది రైతులకి. లెక్కగట్టి ఎవరెవరికి ఎన్ని ఎకరాల పంట నష్టపోయింది, ఏ స్థాయిలో నష్టపోయింది అనే దానికి సంబంధించి ప్రాథమికంగా అయితే మాత్రం 5,244 కోట్ల రూపాయలు అంచనా వేసింది తుఫాన్ నష్టానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం.